సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. లూకా 24:31. లూకా 24:15-30లలో ప్రభు పునరుద్ధానము తరువాత ఎమ్మాయి మార్గములో నడుచుచుండిన ఇద్దరు శిష్యులను గూర్చి చదువుచున్నాము. వారెంతో దీర్ఘముగా సంభాషించుచు యెరూషలేములో సంభవించిన విషయములను గూర్చి గ్రుడ్డిగా ఆలోచించుచుండిరి. యేసు ప్రభు వారిని సమీపించి వారితో నడుచుచు తన్ను గూర్చి అంతయు వివరించుచు తన శ్రమలను గూర్చియు మహిమను గూర్చియు తానెందుకు తప్పక మరణించి తిరిగి లేచి మహిమలో ప్రవేశించవలనో వారికి తెలుపుచుండెను. ప్రభువే వారికి బోధించినను వారింకను ఆయనను ఎరుగలేదు. వారు ఆయనను ఇంటిలోనికి ఆహ్వానించగా ఆయన వారితో కూర్చుండి రొట్టె విడిచినప్పుడే అకస్మాత్తుగా వారి కళ్ళు తెరవబడినవి. అప్పుడు మాత్రమే వారు ప్రభువును గుర్తెరిగిరి. ఈ విధముగా ప్రభు వారికి బోధించును. మన ప్రభు ఎంతో గొప్పవాడు, బలవంతుడు, ఎంతో అద్భుతమైనవాడు. మన సామాన్యమైన నేత్రములతో మనం ఆయనను చూడలేము. ఆయన మన జ్ఞానమునకు మించినవాడు. మన వేంద్రియములు ఆయనను గ్రహించలేము. ఆయనను ఎరుగగలము. మన బంధుమిత్రాదుల కంటే ఎంతో వాస్తవమైనవాడు. ఆయనను ఆయన మహిమను మనము గుర్తెరిగిన యెడల ప్రపంచమంతటిలోనున్న ప్రతి వ్యక్తి కంటే ఆయన మనకు అత్యంత ప్రశస్తమైన వాడుగా కనబడును. సామర్థ్యము గల బోధకుల యొద్ద వాక్యము నేర్చుకొనవచ్చును. గొప్ప గ్రంథకర్తల పుస్తకములు అనేకములు చదవవచ్చును. ప్రభువుతో నడుచున్నప్పుడు గొప్ప అనుభవములను మనము పొందవచ్చును. అయినప్పటికీ ఆయనను ఏ విధముగా ఎరుగవలెనో ఆ విధముగా మనం ఇంకనూ ఎరుగలేదు. ఆయనను ఎరుగుదమని మనం అనుకునవచ్చును, కానీ అది అంతయు వట్టిదే.